కూటమి తరపున పోటీ చేసినటువంటి అభ్యర్థి ఒక హోదా వచ్చింది, ఆ హోదాకు తగ్గట్టు మాట్లాడాల. ఇష్టానుసారంగా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనం చూసాం. ఏదున్నా కూడా ప్యాకెట్ స్థావరాలు అనేది, దందాలు అనేది నువ్వు నిరూపించుకో. దందాలు ఉంటే నిరూపించుకో, ప్రాబ్లం లే. ఏదున్నా కూడా హుందాతనం మర్చిపోయి, హోదాను మర్చిపోయి నువ్వు మాట్లాడుతూ ఉన్నావంటే ప్రజలు గమనిస్తూ ఉంటారు, ఏం ప్రాబ్లం లే. ఏదున్నా ఎదురు చూస్తూ ఉంటారు ప్రజలు, ఏం చేస్తాడు, ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడు. ఇవి కాదు కావాల్సి ఉండేది. ఆదోన్లోన ఇల్లీగల్గా కంటిన్యూ చాలా ఉన్నాయి, మనమేం ఇల్లీగల్గా కట్టలే. ఆ రోజు ఏదో ఎవరైతే ప్లానర్ ఉంటాడో ప్లానర్ కట్టలేదు, ప్లానర్ తప్పు అది. డబ్బులు ఆల్రెడీ అమౌంట్ ఇచ్చినా కూడా ఆయన కట్టుకోని తప్పు. కానీ ఏదున్నా కట్టలేదు, కూల్చేస్తాం, ఏం కూలుస్తాం, కూల్చు చూద్దాం. అంతేగాని ఏమి తెలియకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఒక విద్యావంతుడు నువ్వు ఆ విధంగా మాట్లాడచ్చా లేదని కూడా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా తెలుసుకో, మాట్లాడు, పర్వాలే. ఏదో చెప్తే ప్రజలు వింటారులే అని చెప్పేసి ఇది ఎలక్షన్ కాదు కదా, ఏదో అబద్ధాలు చెప్తే నమ్మేకి. ఎప్పుడైనా ఏదైనా జరిగింటే నిరూపించుకో, పర్వాలే. పేకాట ఆడతారనేది, దందాలు చేస్తారనేది, ఎవరు దందాలు చేస్తారు? ఎవరు చెప్పిన మాటని మాట్లాడే మాటలు కాదు ఇవన్నీ కూడా.
అంటే ఇదే విషయం పోలీసులు చెప్పినారని చెప్తున్నాడు ఆయన.
చెప్పినారని చెప్పినారు.
ఆయన
పోలీసు వాళ్ళు నిరూపించుకోమను, పోలీసు వాళ్ళు రమ్మను,
అట్లా కాదన్నా, అతను ఏమంటారంటే వైసీపీ పార్టీ కార్యాలయంలో పోలీసులే చెప్పినారంట దందా నడుస్తుందని అతను చెప్పినారంట.
సెట్ సెటిల్మెంట్లు చేస్తున్నారు, ప్యాకెట్ ఆడుతున్నారని.
రావాలా, ఎవరు రావాలా? ఆ పోలీసు వాళ్ళు ఎవరు పిలుచుకోరా? దందాలంటే నిరూపించుకో పోలీసు వాళ్ళతో కూడా ప్రాబ్లంలే, దాంట్లో ఏముంది? ఏదన్నా ఒక ఆఫీసు గౌరవంగా పెట్టుకున్నాం అంతేగాని, ఎందుకంటే ఇంట్లో ఇబ్బంది అవుతుంది, వచ్చిన వాళ్ళు కూర్చోనేకి వసతి ఉండాలని చెప్పేసి ఉద్దేశంలో పెట్టినారు. కానీ దందాలు ఏముంటాయి దాంట్లో? వచ్చిన వాళ్ళు పని మీద వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, పోతూ ఉంటారు, అంతేగాని వచ్చి సరే మీరు చెప్పినంత మాత్రాన వచ్చేవాళ్ళకని తెలియదా ఏం జరుగుతూ ఉంది అని? ఎవరో చెప్పినారని మాట్లాడే మాట్లాడే నిరూపించుకుంటే ప్రజలు కూడా నమ్ముతారు.
అధికారం అడ్డం పెట్టుకొని ముప్పై సంవత్సరాలు రాపించుకున్న, అంటే తొంభై సంవత్సరాలు రాపించుకున్నారు దాన్ని. ఇట్లాంటి దుర్వినియోగం చేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళపైన.
అదే వాళ్ళని అడగండి, ఎన్జిఓస్ అడగండి, ఎవరైతే వాళ్ళలో హెడ్ ఉంటారో వాళ్ళు అడగండి. వాళ్ళు పోయి దౌర్జన్యం చేసి అడిగినామా, వాళ్ళే ఇచ్చినారా, అనేది కూడా ఎన్నిసార్లు చెప్పినారు, మీడియాలో కూడా చెప్పినారు. ఎవరేం దౌర్జన్యం చేసింది లేదు, ఏమీ లేదు, మేమే ఇచ్చినాం అది. మా మా ఎన్జిఓస్ నడుపుకునే దానికి అమౌంట్ కూడా మనమేం బ్లాక్ మనీ లే, వైట్ మనీ ఇచ్చినాం, ప్రాబ్లం లే. ఆడేమి ఏదున్నా కూడా మనము పద్ధతి ప్రకారంగా పోతా ఉన్నాం. కానీ ఏ విధంగా కూడా ఆ విధంగా దౌర్జన్యాలు చేసే అలవాటు కానీ, ఏ ఎన్జిఓస్ అంటే ఏమనుకుంటున్నారు వాళ్ళేం అల్లటప్ప మనుషులు వాళ్ళు ఏమన్నా? మీరు వాళ్ళని అవమానపరుస్తా ఉన్నారు. కానీ ఏదున్నా వాళ్ళు ముందుకు వస్తేనే మనం తీసుకున్నాం. ఎందుకంటే ఆఫీస్ నిర్మించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో తీసుకున్నామే కానీ లేకపోతే దాంతో అవసరం ఏముంది? ఎప్పుడైనా ఇన్నేళ్ళు అధికారం ఇప్పుడు వచ్చిందని కాదు, ముందు కూడా ఉంది రెండు వేల నాలుగులో కూడా. ఆ రోజు ఏమీ అడగలేదే, వాళ్ళే రోజు ముందుకు వచ్చినారు కాబట్టి మనం తీసుకున్నాం అంతేగాని మనంతా రాతపూర్వకంగా రాసిచ్చారు. ఎందుకు కానీ ఆమె ఇచ్చినామని కూడా వాళ్ళు రాసిచ్చారు. అంతేగాని అనవసరంగా మాట్లాడేది మంచి పద్ధతి కాదని చెప్పేసి చెప్తాం.
ఈలోంటి ఈరోజు ఒక వాలంటీర్ వ్యవస్థ
ఏదున్నా కూడా చెయ్యండి, పనులు చేయండి, డెవలప్ చేయండి, మేము సపోర్ట్ చేస్తాం. ఇవి ఏం పనికొచ్చేవి కాదు. ఇవి పనికొచ్చేవి అయితే మనం మాట్లాడాల, పనికి రావు ఇవి ఏం కూడా. ఏదో కొండంత వెలుగులు పట్టినట్లుంది మీ పరిస్థితి చూస్తామంటే. ఏదన్నా ఉన్నా నిజాలు తెలుసుకొని మాట్లాడితే నీకు గౌరవం పెరుగుతుంది. అంతేగాని ఎవరో చెప్పినారు, పోలీసు వాళ్ళు చెప్పినారు అంటే, ఇప్పుడు ఆ రోజు ఆలూరు ఆ సైడ్ అంతా దాడి చేసినారు ఆ రోజు, మళ్ళీ ఆ రోజు పోలీసు వాళ్ళు దాడి చేశారు కదా, అది నిజంగా ఉంది కాబట్టి జరిగింది. ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముందని రావచ్చు పోలీసు వాళ్ళు ఏమి ఇంకంటే ఏమి ఇంటెలిజెన్స్ ఉండదా వాళ్ళు తెలీదా వాళ్ళకి ఏం ఆడుతా ఉన్నారు, ఎట్లా ఆడుతా ఉన్నారు అనేది? ఏం అధికారం ఉంటే ఆలూరులో చేయలేదా? అది గమనించుకోవాలా. ఊరికే మాట్లాడి ఏదో నేను మాట్లాడుతా ఉన్నాను అని చెప్పేసి నువ్వు ఆలోచన చేసుకుంటే తప్పని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. నువ్వు ఏదో ఎమ్మెల్యేగా గౌరవించినారు, మార్పు కావాలనుకున్నారు, మార్పు ఇచ్చినారు, నువ్వేం చేస్తావు, ఎట్లా చేస్తావు దాని మీద దృష్టి పెట్టాను కానీ ఊరికి అనవసరంగా మాట్లాడదని నేను తెలియజేస్తాను.
ఇంకోటి ఏమంటున్నా అంటే, బలవంతపు వాలంటీర్తో రాజీనామా చేయించిన వ్యక్తిపై సాయి గత మాజీ ఎమ్మెల్యేపై సాయిప్రసాద్పై కేసు నమోదు చేయండి, తర్వాత మీ గురించి మేము ఆలోచిస్తామని ప్రకటన చేసినాడు ఆయన.
ఎవరు చేశారు బలవంతంగా?
బలవంతం రాజీనామా చేయించి వాళ్ళు ఒక మాట చెప్పినారు.
వాళ్ళు వచ్చి నాతో మాట్లాడమను, ఎవరికన్నా చెప్పి బలవంతంగా చేయించామో వాళ్ళు వచ్చి నా ముందు మాట్లాడమను. చేసిన వాళ్ళు చేయని వాళ్ళు చేయని వాళ్ళు చేయలేదు అంతే. దాంతో ఏముంది, బలం బలవంతంగా చేయించే అవసరం ఏముంది? ఇప్పుడు సరే నేను బలవంతంగా చేయించినాను, నువ్వు ఈ ఉద్యోగాలు వద్దంటామా ఏమన్నా? ఉద్యోగాలు పేదవాళ్ళకి, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏంటి వద్దంటాం మేమేమన్నా?
బలవంతంగా చేయించింటే ఏమని పెడతారు?
వాళ్ళ పైన కేసు కే-
కేసు ఏం పెడతారు? ఏమైనా ప్రూఫ్ ఉంది? అది బలవంతంగా చేయించా అని చెప్పేసి ఏదైనా ప్రూఫ్ ఉందా?
వాలంటీర్లే వాయిస్ ఇచ్చినారు ఇట్లా మాకు మాకు
ఎవరు ఎమ్మెల్యే చేయించినా అని చెప్పినాడా?
ఎమ్మెల్యే అనుచరులు చేయించినారు మా దగ్గర.
మళ్ళీ ఎమ్మెల్యే అంచాలు చెప్పి నాకు చెప్పాలి అబద్దు. ఎమ్మెల్యే అంచాలు చేసినా అంటే నాకు తెలుస్తా ఇవన్నీ.